Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. So reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ ఓన్లీ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో మీ పర్సన్ ఏదో మీకు ఎక్స్ప్రెస్ చేయాలని చూస్తున్నారు. అది రిగార్డింగ్ మీ రిలేషన్షిప్. మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మీ పర్సన్ సీక్రెట్ ప్లాన్స్ వేస్తున్నారు. మీకేం చెప్పలేదు ఇప్పటివరకు, బట్ నెక్స్ట్ ఫ్యూ అవర్స్లో మీరు రెడీగా ఉండండి. మీ పర్సన్ మీకు తన మనసులో అసలు ఏముంది, మీ మీద తనకున్న ఫీలింగ్స్ ఏంటి, మీ ఫ్యూచర్ ఎలా ప్లాన్ చేస్తున్నారు, మీరిద్దరూ కలిసి ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నారు, ఎలా ఉందామని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, ఒక సేఫ్ స్పేస్ క్రియేట్ చేసుకుందాం అని చెప్తారు మీ పర్సన్ మీకు. అది మేబీ మీరిద్దరూ కలిసి ఒక న్యూ హౌస్ ఏదైనా కొనుక్కోవచ్చు, లేదా మీరిద్దరూ ఒక సేక్రెడ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు in the coming future. And ఇప్పటి వరకు సీక్రెట్గా ఉన్న మీ రిలేషన్షిప్ మీ పర్సన్ పబ్లిక్లో చెప్పడం కానీ, దాన్ని ఆ రిలేషన్షిప్ని అఫీషియల్ చేయడం కానీ అలాంటిదేదో చెప్తారు మీకు. ఓకే, అండ్ ఇప్పటి వరకు తను హైడ్ చేస్తున్న ఫీలింగ్స్ అన్నిటినీ కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు మీకోసం. అసలు మీ పర్సన్ ఎంత బాధపడుతున్నారో అంటే, maybe in the recent past me person behaviour బాగాలేదు, సో అలా మీరు బాధపడ్డారు, కానీ మీ పర్సన్ ఏం అనలేదు, just simply you walked away. So ఈ పర్సన్ ఏం తెలుసుకుంటున్నారు ఇక్కడ అని అంటే, మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు మీ పర్సన్ అది రెక్టిఫై చేసుకోలేని మిస్టేక్ ఏదో చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఆ గిల్ట్ మీ పర్సన్ని అసలు నిద్రపోనివ్వట్లేదు నైట్ టైం అయితే. సో అలా ఉంటుంది మీ పర్సన్ లైఫ్. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. మీరు బాగానే ఉన్నారు అంటే, బాగానే అంటే మీ పర్సన్ ఎలాగూ మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్ అని అనుకుంటున్నారు అనేది మీకెవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సో మీరు చాలా వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ ఎప్పుడు ఓపెన్ అప్ అవుతారు, ఎప్పుడు మీకు అన్ని ఫీలింగ్స్, ఎమోషన్స్, ఈ రీయూనియన్ ఎప్పుడు, ఇదంతా వెయిట్ చేస్తున్నారు మీరు. కానీ అక్కడ మీ పర్సన్ ఏంటంటే how to approach, మీతో ఎలా అప్రోచ్ అవ్వాలి, నెక్స్ట్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు ఎలాంటి వర్డ్స్ యూజ్ చేయాలి మిమ్మల్ని మీతో మాట్లాడాలి అంటే, ఓకే, ఇలాంటిదంతా కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. So in the near future, ఇప్పటి వరకు మిమ్మల్ని ఏదో గ్రాంటెడ్గా తీసుకున్న మీ person in the coming future or next few hours తన మైండ్లో అండ్ హార్ట్లో మీరు తప్ప ఇంకెవరూ లేరు, మీ ఆలోచనలు తప్ప ఇంకేమీ లేవు అని చెప్తారు. ఓకే, సో ఈ పర్సన్ మిమ్మల్నే చూస్ చేసుకుంటున్నారు. మేబీ మీ పర్సన్కి ఏమైనా అన్హెల్దీ సిచ్యువేషన్స్లో ఉండుండొచ్చు ఆర్ అన్హెల్దీ అటాచ్మెంట్స్ ఉండుండొచ్చు. కానీ ఈ పర్సన్ని ఎవరో బాగా నమ్మించి చీట్ చేశారు. సో ఆ షాక్లో ఈ పర్సన్ ఏమని డిసైడ్ అయ్యారంటే, అసలు ఇలాంటి రిలేషన్షిప్స్ పైన నమ్మకం పెట్టుకోకూడదు, ఎవరిని నమ్మకూడదు అన్నట్టుగా డిసైడ్ అయిపోయారు. అది ఎలా అంటే ఒక డీప్ సాడ్నెస్ ఎప్పుడు కూడా ఒక రాంగ్ డెసిషన్ని క్రియేట్ చేస్తుంది. ఆ నెగిటివ్ డెసిషన్ ఏదైతే తీసుకున్నారో మీ పర్సన్, ఒక రాంగ్ డెసిషన్, అదే ఎనర్జీలో ఉండిపోయారు మీ పర్సన్. కానీ ఎప్పుడైతే మీరు మళ్ళీ తన లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారో ఆర్ ఆల్రెడీ అయ్యారో, ఆర్ ఆల్రెడీ మీ మంచి కమ్యూనికేషన్ ఉంది చాలామందికి ఇక్కడ. సో కమ్యూనికేషన్ ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య మళ్ళీ స్టార్ట్ అయిందో ఈ పర్సన్ మళ్ళీ ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. అది మీ పర్సన్కి కూడా తెలుస్తుంది, ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. మీరు తన లైఫ్లో లేనప్పుడు చాలా డల్గా ఉండేవారు, బట్ ఇప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మళ్ళీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ స్టార్ట్ అయింది. అందుకే మిమ్మల్ని ఎప్పుడూ మీ పర్సన్ ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీలా చూస్తారు, ఒక గాడెస్, డివైన్ మ్యాస్కులిన్, ఒక గాడ్ లాగా చూస్తారు. సో ఇది ప్రజెంట్ మీ పర్సన్ వేసుకున్న తన ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అంటే ఇవి. ఓకే, మీ విషయానికి వస్తే మీరు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి అంటే, మీరు జస్ట్ మీకు కావాల్సింది ఒకటే పాయింట్ ఏంటంటే, మీకు మీ పర్సన్ ఒక ఆనెస్ట్ రిలేషన్షిప్ ఇవ్వాలి, ఒక ప్యూర్ ఇంటెన్షన్తో, జెన్యూన్ ఇంటెన్షన్తో మీ దగ్గరికి రావాలి, అండ్ మీది ఒక సీక్రెట్ రిలేషన్షిప్లా ఉండాలి, నో థర్డ్ పార్టీస్. మీకు కావాల్సింది అదొకటే. ఇంకంతకంటే మీరేం ఎక్స్ప్రెస్ ఎప్పుడూ చేయలేదు మీ పర్సన్ దగ్గర, అండ్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏమీ లేవు మీ పర్సన్ దగ్గర నుండి మీకు. అండ్ మీరు చాలా maybe well settled person, high వైబ్రేషన్లో ఉన్న పర్సన్ మీరు.
సో ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు, ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు, ఇది డివైన్ ఫెమినిన్ ఎనర్జీలో చూస్తున్నారు. మేబీ మీరు మేల్ అయినా కలెక్టివ్లో మేల్స్ ఇది చూస్తున్నా కూడా మీరు ఇదే ఎనర్జీలో ఉన్నారు. ఓకే, ఒకవేళ సెటిల్డ్ పర్సన్ మీరు, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని అలానే చూస్తున్నారు, అలానే చూస్తారు కూడా లైఫ్ అంతా. ఓకే, అండ్ మీరు మీ పర్సన్ ఎలా చూస్తున్నారంటే, మీకు ఇక్కడ ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నేను ఆల్రెడీ చెప్పాను ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో. మీ పర్సన్ మీకు ఇది మీ ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనో, లేదా మీ పర్సన్కి మీకు మధ్య ఎన్ని థర్డ్ పార్టీస్ వచ్చినా, ఎన్ని సెపరేషన్స్ వచ్చినా మళ్ళీ మీరిద్దరే కలిసి ఉంటారు లైఫ్ లాంగ్ అని ఎవరో చెప్పారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీకు. సో మీరు అందుకే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దానికోసమే వెయిట్ చేస్తున్నారు. అండ్ మీకు అది ఒక రకంగా మీకు మంచి మంచి జరుగుతుంది ఇప్పుడు. దానివల్ల మీరు అలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం వల్ల మీకు అది సమ్ కైండ్ ఆఫ్ మేనిఫెస్టేషన్లా పనిచేస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేస్తున్నట్టే మీరు విజువలైజ్ చేసుకుని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. ఒక్కొక్కసారి ఆల్రెడీ మీరు రీయూనియన్ అయిపోయినట్టే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీతో పెద్ద ఇంట్రెస్టింగ్గా మాట్లాడకపోయినా are me person బిజీగా ఉన్నా కూడా మీరు హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఓకే, కానీ మీకు అనిపిస్తుంది ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు, తన ఫీలింగ్స్ అని చెప్పొచ్చు కదా, తన ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పొచ్చు కదా అని మీరు వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు ప్రేయర్స్ కూడా బాగా స్ట్రాంగ్గా చేస్తున్నారు. సో డివైన్ ఇంటర్వెన్షన్ కూడా ఉంది ఇక్కడ. సో యూనివర్స్ అండ్ గాడ్ ఆ డివైన్ టైమింగ్లో మీ పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తారు. ఓకే, సో ఆ డివైన్ టైమింగ్ ఎంతో దూరం లేదు, నెక్స్ట్ ఫ్యూ అవర్స్లోనే జరుగుతుంది చాలామందికి ఈ కాన్వర్సేషన్ అనేది. ఓకే, సో మీ పర్సన్ చాలా లెసన్స్ నేర్చుకున్నారు ఇప్పుడు. మీతో ఎప్పుడైతే సెపరేషన్లో ఉన్నారో చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు, కార్మిక్ లెసన్స్. అండ్ లైఫ్లో హ్యాపీగా ఉండాలి అంటే ఏం చేయాలి, అసలు ఏం కావాలి తనకి అనేది ఒక ప్లానింగ్ అనేది చేసుకున్నారు ఇప్పుడు. ఓకే, సో తనకి ఉన్న toxic relationships or unhealthy attachments అవన్నీ కూడా తన లైఫ్లో నుంచి డిలీట్ చేసేస్తున్నారు. ఓకే, వాళ్ళు ఫ్రెండ్స్ అవనివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా, రిలేటివ్స్లో ఎవరైనా అలాగే ఉన్నా కూడా వాళ్ళకి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అప్పుడే ఈ పర్సన్ హ్యాపీగా ఉండగలరు అని తెలుసుకున్నారు. ఓకే, అండ్ ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత మీ రిలేషన్షిప్ ఈ ఇయర్ స్టార్ట్ అవుతుంది. న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఒక సెలబ్రేషన్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ మీతో కలిసి ఏదో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు. మేబీ రీయూనియన్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. అది మేబీ ఒక రింగ్ కూడా అవ్వచ్చు. అండ్ ఆ రింగ్ మీకు గిఫ్ట్ చేసిన రోజు కూడా మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్స్ ఏవో కనిపిస్తున్నాయి ఇక్కడ. వెరీ పాజిటివ్ రీడింగ్ ఈరోజు. సో ఇక్కడ రాసులు చెప్తాను. ఇది ఏరీస్, లియో, సాజ్ కనిపిస్తుంది ఇక్కడ. మేష, సింహ, ధనుష్ రాసులు, వృషభ, కన్యా, మకర రాసులు అండ్ వృశ్చిక రాశి కనిపిస్తుంది. తులారాశి, కుంభరాశి కనిపిస్తుంది. ఓకే, అరౌండ్ 10 సైన్స్ కనిపిస్తున్నాయి. 2 సైన్స్ మిస్ అవుతున్నాయి ఇక్కడ. ఓకే, సో చాలా ఫాస్ట్గా మీ రిలేషన్షిప్ అనేది రీబిల్డ్ చేయబోతున్నారు మీ పర్సన్. మీ పర్సన్ వర్క్ చేసుకుంటున్నా కూడా మీకోసమే ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు. మీ ఫొటోస్ మీ పర్సన్ వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తున్నారు. And in the future, coming future అంటే ఇన్ the coming days me person ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ ఎక్కడన్నా కానీ అటెండ్ అయినప్పుడు మిమ్మల్ని తీసుకుని వెళ్తారు. ఓకే, తన డ్రీమ్ అది. వాళ్ళ హస్బెండ్ వైఫ్ అంటే చాలా గ్రాండ్గా ఉండాలి, అందంగా ఉండాలి, ఒక వెల్ సెటిల్డ్ పర్సన్ అయి ఉండాలి, ఇలాంటి డ్రీమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి. సో అలా మిమ్మల్ని తను కూడా తీసుకెళ్ళడం అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. మీ పక్కన నించోవాలంటే as a husband or as a wife అది ఒక డ్రీమ్ అనమాట మీ పర్సన్కి. సో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. Okay, 11:11 on the clock. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. ఈరోజు ఫెస్టివల్ కార్తీక పౌర్ణమి కాబట్టి గుడ్ న్యూస్ చెప్పాలనిపించి రీడింగ్ చేశాను హడావిడిగా. Okay, and significant number 11. And comment సెక్షన్లో మీరు 10 10 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, personal readings or other products కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.